తెలుగు శతకాల్లో శ్రీకాళహస్తీశ్వర అని ముగుస్తే చూడండి 100 పద్యాలు. అలాగే దాశరథి శతకంలో దాశరథి కరుణాపయోనిధి అని ముగుస్తుంది చూడండి. ఆ ముగింపు మాటని మకుటం అంటారు ప్రతి పద్యంలో. 100 పద్యాలకి ఆ నియమాన్ని పాటిస్తూ రాస్తేనే శతకం అవుతుంది, లేకపోతే శతపద్య సముదాయం అవుతుంది కానీ శతకం కాదు. ఏదో ఒక కథని 100 పద్యాల్లో చెబితే అది శతకం అనడానికి వీలు లేదు. దాంట్లో ఛందస్సు ఏమిటి, ఆ ఛందస్సులో చివరి పాదంలో మకుటం ఉందా లేదా. మకుటం అంటే కిరీటం, పద్యానికి అది శోభాయమానం అనమాట. అందుకని దాశరథి కరుణాపయోనిధి అని 100 పద్యాలు మహానుభావుడు కంచర్ల గోపన్న ఆ మకుటంతోనే చెప్పాడు. అదే ఉత్పలమాల చంపకమాలలోనే రచించాడు. ఈ మకుటాలతో వచ్చే ఇబ్బంది ఏమిటంటే అవి ఏవో ఒక ఛందస్సులో ఇముడతాయి. 100 పద్యాలు అదే ఛందస్సులో చెప్పాలి. అదొక ప్రజ్ఞ, అదొక పరీక్ష. అందులో మళ్ళీ తెలుగు సంప్రదాయంలో యతి పాటించాలి, ప్రాస పాటించాలి, ఓ 100 తగాదాలు ఉన్నాయి.